నమ్మకంగా ఉంటాడు. కొంచెములో నమ్మకంగా ఉంటే మరింత అన్నట్లో కూడా నమ్మకంగా ఉంటాడు. కొంచెంలోనే నమ్మకంగా లేకపోతే చాలా అన్యాయస్తుడు, దుష్టుడు, దుర్మార్గుడుగా మారిపోతాడు. అలా ఉండొద్దని, జయించేవారిలాగా మనం ఉండాలని దేవుడు కోరుతున్నాడు. చూడండి, ధనము గొప్ప పరీక్ష. ధనము సమస్త మూలమునకు కీడు. కానీ ఇది పరీక్ష, ఇది మేలైనదే. అధికారంతో, రాజ్యత్వంతో, నమ్మకత్వంతో కూడింది ఈ ధనము. ఈ ధనము ఎలా వాడాలో తెలియకపోతే, ప్రార్థన రూపంగా మీరు ఒక వాడుక చెప్పిన క్రమశిక్షణగా మీరు దీన్ని తీసుకెళ్ళకపోతే అది మిమ్మల్ని ముంచేస్తుంది, శాపగ్రహస్తులుగా మారుస్తుంది. క్రీస్తుతో కూడా నమ్మకంగా రాజ్యము చేయాలి అంటే ఈ ధనాన్ని, ధనాపేక్ష ఉండకూడదు. కానీ ఎలా వాడాలో ప్రార్థన పూర్వకంగా ముందుకెళ్తే మీరు ధన్యులవుతారు. దీంతోనే అంతా ఫస్ట్ దీంతోనే నడుస్తుంది అంతా కూడా. దీన్ని జాగ్రత్తగా ప్రార్థన రూపంగా దీన్ని హ్యాండిల్ చేయకపోతే చాలా జయించటం కష్టం. నేను జయించి నా తండ్రితో కూడా కూర్చున్న ప్రకారం మీరు జయించాలి. మంచిగా ఉండండి, విధేయత చూపండి. ప్రార్థన, విజ్ఞాపన, సత్క్రియలు, వాక్య ధ్యానం, దేవుడితో సహవాసం కలిగి ఉండండి. యాకోబు రాసిన పత్రిక 4 అధ్యాయం 7 వచనం ఏం చెప్తున్నాడు? అపవాదిని ఎదిరించండి, వాడు మీ దగ్గర నుంచి పారిపోవును. అపవాదిని ఎదిరిస్తే వాడు మీ దగ్గర నుంచి పారిపోతాడు. దేవునితో సహవాసము, దేవుడితో సహవాసం ఉంటే మీకు పరలోక రాజ్యము, శాశ్వత రాజ్యము, పరలోక రాజ్యము. ఈ భూమి మీద నువ్వు ఒక్కడివి, అన్యుడివా, యాత్రికుడివా, విదేశీయుడివా, అపరిచితుడివా, దుష్టుడివా, దరిద్రుడివా, ధనంతుడివా, ప్రయాణికుడివా? బైబిల్ చెప్తుంది, దేవునికి విధేయత చూపండి, ప్రార్థన చేయండి, విజ్ఞాపన చేయండి, సత్క్రియ చేయండి, వాక్య ధ్యానాంశంతో ముందుకు ప్రయాణించండి. ఎవరైనా సరే మారు మనస్సు అందరినీ మిమ్మల్ని బలవంతులుగా చేస్తుంది. గురి గమ్యం లేకుండా జీవిస్తే అది మీకు దుష్టుడిగా, దుష్టుడు మరణం ముందుట నాకు ఏమాత్రం ఇష్టం ఉండదని దేవుడు చెప్తున్నాడు.
అలా ఉండొద్దని. ధనవంతుడువా, నీకు క్రీస్తు అవసరం. క్రీస్తుతో సహవాసం అవసరం. క్రీస్తుతో పెనవేసుకోవటం అవసరం. ఎందుకంటే మీకు పరలోక రాజ్యము జయించాలి. పరలోకం ఇవాళ బాప్తిసం తీసుకున్నాను, రేపు పొద్దున పరలోకం వెళ్ళిపోతానంటే కాదు. భూమి మీద జయించాలి, ఆత్మలు సంపాదించాలి, దేవుడు చెప్పిన పని చెయ్యాలి. రాజ్యత్వంలో, అధికారంలో, దేవుని రాజ్యం ఎక్కడో లేదు, మన మధ్యనే ఉంది. దేవుడితో సహవాసం చెయ్యాలి. శాశ్వత రాజ్యానికి మీరు నడవాలి అంటే చూడండి, మీ బలహీనతలు ఉంటాయి, బలహీనతలు ఉంటాయి. బలహీనతలు జయించాలి అంటే ప్రమాదశత్వం కలిగి కావు. దేవుడు ఉద్దేశపూర్వకంగానే వాటిని అనుమతిస్తాడు. నీ జీవితం ద్వారా తన శక్తిని ప్రదర్శించు, నమ్మకంగా జీవించు, రెండింతల మేలు మీకు కలుగుతుంది. దేవుని ఆశీర్వాదం పొందుకుని బలహీనుడు బలవంతుడవుతాడు. ఎప్పుడు బలహీనుడు అప్పుడే బలవంతుడవుతావు. ఆత్మలో బీదులని కొండ మీద ప్రసంగం చెప్తూ చేసేడేసయ్య. మీరు బలహీనులుగా ఉన్నంతకాలము ప్రార్థన పూర్వకంగా ఎప్పుడైతే మోకాళ్ళు పడ్డాయో బలవంతులవుతారు. జయించాలి, క్రీస్తుతో కూడా జయించాలి, క్రీస్తుతో కూడా రాజ్యము చేయాలి. కృప మనకు కావాలి, దేవుని ప్రేమ మనకు అవసరం, అధికారం మనకు అవసరం. రాజ్యము, శక్తియు, బలము క్రీస్తు ఆయన. రక్షణ మనకున్నది. నమ్మకం, నమ్మకత్వం వర్ధిల్లాలి, అభివృద్ధి పొందాలి, జయించాలి. నేను జయించాను, నాతో కూడా మీరు జయించాలి. ధనాన్ని జయించాలి, అపవిత్రతను జయించాలి, క్రూరమైన దురాత్మశక్తులు, దుష్టశక్తుల్ని జయించాలి. జయించినప్పుడు అపవాదిని ఎదిరించండి. వాడు ఏమని చేయడు, వెళ్ళిపోతాడు, మళ్ళీ వస్తాడంతే. నాదేమన్నా నీ దగ్గర ఉందా అని వస్తాడు. రెండింతల మేలు పొందుకుని, ఆశీర్వాదం పొందుకుని అద్భుతాలు చేయాలని ప్రభు ఆశపడుతున్నాడు. ప్రభు నామమును ప్రార్థన చేయవారు రక్షించబడుతారు. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన తండ్రి, ప్రభు నామమును ప్రార్థన చేయవారు రక్షించబడుతారు అన్నాం. తండ్రి మీకు స్తోత్రాలు, స్తోత్రాలు. ఆర్థిక వనరులు అయా, ధనము ఉందా తండ్రి, ఎలా వాడాలో తెలియకపోతే, ప్రార్థనాపూర్వకంగా ముందుకు వెళ్ళకపోతే చాలా నష్టపోతామయ్యా. జయించు, నేను జయిస్తున్నానని చెప్పి, అయ్యా నేను వెలుగులో ఉన్నానని చెప్పి చీకట్లో నడిస్తే చాలా ప్రమాదం. అన్యోన్య సహవాసము, నీతో సహవాసము ప్రభా, కృప కావాలయ్యా, నీ దయ కావాలయ్యా, నీ కనికరము కావాలయ్యా. తండ్రి, మమ్మల్ని ఆశీర్వదించు, కృప చూపు, బలపరచు. మీకే స్తోత్రం, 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 స్తోత్రం. ఘనత, మహిమ, ప్రభావాలు మీకే చెల్లిస్తున్నాము తండ్రి. ఆమేన్.